Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారము శనివార దినాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సాయంత్రం తప్పకుండా ఏడు గంటలకు విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఈరోజు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కూటంలో పాలుపంపులు పొంది రేపు పునరుద్ధాన దినము ఆరాధనకు, ప్రభు శరీరం తినుటకు, ప్రభు రక్తం త్రాగుటకు అందరూ సిద్ధపడవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ, రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. చదువుకుని క్లుప్తంగా దైవ దైవధ్యానం చేద్దాం. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడి ఆయన ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాటలాడువాని స్వరము ఇంటిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువా, తండ్రి, పరిశుద్ధాత్మదేవుడ, వందనాలు, స్తోత్రాలు. చదవని వాక్యం ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని పిల్లలు దేవునితో సహవాసం చేసే దైవ సమాజము చేయవలసిన పని ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ మనం ఆరాధిస్తున్నటువంటి ఆరాధ్య దైవము, విశ్వ సృష్టికర్త, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు, నజరేయుడైన Yesukreesthu మీద మనము పరిపూర్ణంగా ఆధారపడాలి, ఆనుకోవాలి. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడి ఆనుకుంటామో అప్పుడు ఆయన మనలను ఆయన స్వాధీనంలో తీసుకొని ఆయన కృపతో కప్పి ఆయన కనికరం చూపించి ఆయన ఏం చేస్తాడంటే, ఆయన మనలను నిలవబెడతాడు. ఆయన మనల్ని నిలవబెట్టి మనలను ఆయన పనికి వాడుకుంటాడు. అందుకే మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యెహెజ్కేలుతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఓ యెహెజ్కేలు, నువ్వు చక్కగా నిలబడు, నీతో నేను మాట్లాడవలెను, నీతో నాకు పని ఉంది, నిన్ను నేను నా పనిలో వాడుకుంటాను, నిన్ను గొప్ప చేస్తాను, నువ్వు చక్కగా నిలబడు. వంకర టింకరగా నిలబడితే నీలోనికి నేను రాను. నువ్వు చక్కగా నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి, నిబ్రముగా నిలబడాలి, నీవు అవగాహన కలిగి నిలబడాలి. అడావుడిగా వంకర టింకరగా నిలబడితే నీతో నేను మాట్లాడను అనే లెక్కలో ఇక్కడ యెహెజ్కేలుతో పరిశుద్ధాత్మదేవుడు చెబుతున్నటువంటి మాట, నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నా లోనికి వచ్చి నన్ను నిలవబెట్టినప్పుడు నిలవబెట్టినప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము ఇంటిని. నాతో ఎవరైతే మాట్లాడారో ఆయన స్వరం విన్నాను. ఎప్పుడు విన్నాడు అంటే నిలబడినప్పుడు. నిలబడినప్పుడు జరిగిన కార్యం ఏంటంటే ఆత్మ ఆయనలోనికి వచ్చింది, పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు దేవుని కార్యాల కొరకు, దేవుని మాట కొరకు, దేవుని పని కొరకు నిలబడితే దేవుడే మనలోనికి వచ్చి, ఆయన ఆత్మ మనలోనికి వచ్చి మనల్ని బలపరిచి ఆయన పని జరిగించుకోవటానికి దేవుడు సకల విధములుగా ఆయన మన మీద కృపను కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు కావాల్సిన బుద్ధి, మనకు కావాల్సిన జ్ఞానం, మనకు కావాల్సిన అభిషేకం, మనకు కావాల్సినటువంటి గుండె ధైర్యం, మనకు కావాల్సినటువంటి ఆరోగ్యము సమస్తము ఇచ్చి ఆయన పని జరిగించుకోవటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పై మాటలు మనం చదువుకుంటే పైన ఉన్నటువంటి వాక్య భాగంలో అక్కడ కొన్ని విషయాలు కనబడతాయి. ఏంటంటే కొన్ని విషయాలు ఏముంటాయంటే, నాతో మాట్లాడు నాతో మాట్లాడు ఒకని స్వరము నాకు వినబడెను, నాతో మాట్లాడు స్వరము నాకు వినబడినట్టుడు. ఇంకా పైకి వెళ్తే, ఇది యెహోవా ప్రభావము, యెహోవా ప్రభావ స్వరూప దర్శనము నేను చూసి సాగిలపడగా నాతో మాట్లాడు ఒక స్వరము నాకు వినబడెను. వినబడి ఏం చెబుతుంది? నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నా లోనికి వచ్చి నన్ను నిలవబెట్టినప్పుడు నేను నాతో మాటలాడిన వాని స్వరము ఇంటిని. ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసి నా మీద తిరుగుబాటు చేసిన జనముల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు. నా మీద తిరుగుబాటు చేశారు, నన్ను పట్టించుకోలేదు, నా మాట వినట్లేదు. నా మాట విన్నట్లు అనుకుంటున్నారు కానీ నా మాట వినకుండా ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తున్నారు. నన్ను విడిచి దూరం అయిపోయారు, నా సన్నిధి విడిచి దూరం అయిపోయారు, నా పరిచర్య విడిచి దూరం అయిపోయారు. వాళ్ళతో నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు, నువ్వు చెబితే వాళ్ళు వింటారు. విన్నారా పర్వాలేదు, వినకపోతే మరి దేవుని న్యాయపీఠం దగ్గర నిలబడవలసి వస్తుంది అన్నట్లు ఇక్కడ దేవుడే ఈ యొక్క యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడుతున్నటువంటి మాట. చాలామంది ఇశ్రాయేలు అంట ఆనాడు దేవుని మాట వినలేదంట, దేవునికి వ్యతిరేకంగా దేవుని మాటను ధిక్కరించిన వారిగా, దేవునితో మరి సంభాషించకుండా సొంత నిర్ణయాలు తీసుకొని వారు ఇచ్చలవిడిగా ప్రయాణం చేస్తున్నారు అని అక్కడ లేఖనము మనకు తెలియచేస్తుంది. చూడండి ప్రియాదయజన్మ, లేఖనం తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఆయన ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనము యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులు నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన చేసిన వారు, వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయ వారు తిరుగుబాటు చేయువారు గనక వారు వినినను వినకపోయినను మన మధ్య ఇనను వినకపోయినను మన మధ్య ప్రవక్త అయి ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువుకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన మధ్యలో ప్రవక్త ఉన్నాడు, మన మధ్యలో దేవుని సేవ జరుగుతుంది, మన మధ్యలో దేవుని వాక్యం ఉన్నది. నువ్వు ఖచ్చితంగా ఈ మాటలు విను అని వాళ్ళకు చెప్పు. వాళ్ళు తెలుసుకున్నారా? తెలుసుకున్నారు. మాట విన్నారా? మంచిది. మాట వినకపోతే వారే దేవునికి లెక్క అప్పచెప్పే సమయం ఒకటి వస్తుంది, న్యాయపీఠం దగ్గర నిలబడే సమయం వస్తుంది. ఆ రోజు దేవుడు లెక్క అడుగుతాడు.
నువ్వు మాత్రము నీ మటుకు నువ్వు చక్కగా నిలబడు, నీకున్నటువంటి దోషములు కడుక్కో, నీకున్నటువంటి అపరాధములు తీసివేసి ఆయన శరీర రక్త మాంసం తిని పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా వారసుడు కావటానికి నీకు నువ్వు సిద్ధపరచుకో అని యెహెజ్కేలుతో దేవుడు చెబుతున్నటువంటి మాట. మరి మనకెందుకు ఈ మాట అంటే, ఆ వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీవు సిద్ధపడు, నీవు ఎవరితోనో పెట్టుకోకుండా, ఏదో చూడకుండా నీకు నువ్వు సిద్ధపడి క్రీస్తు కొరకు జీవించాలి, సాక్షిగా ఉండాలి, సువార్త ప్రకటించాలి అని నీకు నీవు, అయ్యా అమ్మా, నీకు నువ్వు ఆలోచించు, నీకు నువ్వు నిర్ణయం తీసుకో. నిర్ణయం తీసుకొని ప్రభువు నిన్ను వాడుకున్న రీతిగా నువ్వు బలపరచబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నా లోనికి వచ్చి నన్ను నిలవబెట్టి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము ఇంటిని. ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనము యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నా నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు సిగ్గుమాలినటువంటి వారు, కఠిన హృదయులై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయు తిరుగుబాటు చేయవారు కనుక వారు వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. దేవుడు సెలవిస్తున్నాడు, జాగ్రత్త, దేవుడు ఇలా కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు అని నువ్వు ప్రకటించు. వాళ్ళు విన్నను వినకపోయినను నువ్వు ప్రకటించు యెహెజ్కేలు అని దేవుణ్ణి దేవుడు ఆ తన భక్తుని బలపరిచి తన సేవ పరిచర్యలో వాడుకుంటున్నాడు. ఈరోజు నిన్ను నన్ను వాడుకోవటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసిన పని, సమయమును ఆయనకు అప్పగించు, ఆయన సేవలో వాడబడు. నీ పోషణార్థం ఏదో ఒకటి చేసుకో, కానీ ఆయన పరిచర్య, ప్రార్థన పరిచర్య, ఏమండి, కన్నీరు విడిచి ప్రార్థించే పరిచర్య, సువార్త పరిచర్య, ఇక అనేకమైనటువంటి పరిచర్య కార్యక్రమాలు దేవుని పనిలో ఉన్నాయి. వాటన్నిటిని కనుగొని నీ వంతు నువ్వు పనిచేసి దీవించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రియ దైవజన్మ, కాబట్టి ఈ యెహెజ్కేలు ప్రవక్త చెప్పినట్లు మనం చక్కగా నిలబడితే దేవుని ఆత్మ మనలోకి వస్తుంది, దేవుడు కార్యాలు జరిగిస్తాడు, మనల్ని గొప్ప చేసి ఆయన సేవకు వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని, చిన్నమాను మీ పాసానికి చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.